అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో ఉన్న మెటీరియల్ గురించి అందరం కలిసి ఆలోచించవలసిన అవసరం ఉంది. అంటే దేశంలో ముప్పై ఐదు మిలియన్ల యూనిట్లు అమ్మకాలు జరిగాయట. ఏమిటంటే ఎమర్జెన్సీ కాంట్రాసెప్టివ్ పిల్స్, అంటే అత్యవసర ఆహ్, అత్యవసరమైనటువంటి గర్భనిరోధక మాత్రలు అన్నమాట. అంటే ఇది చాలా మూడు పాయింట్ ఐదు కోట్లు. అంటే చాలా వరకు ఊ, మనం ఆలోచించవలసిన విషయం ఉంది. ఎందుకంటే దీనికి కారణం ఏమిటా అని ఆలోచించకపోతే ఇంక ఫ్యూచర్లో వ- వైద్య సంస్థలు ఏమి చెప్తున్నాయంటే దీనివల్ల చాలా ఇబ్బందులు మహిళలకు ఏర్పడతాయని. అంటే మహిళా పేషెంట్లు పెరుగుతారు. అది వాళ్ళకి కూడా వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళకి ముందు తాత్కాలికమే ఇదే కావాలి. ఎందుకంటే ఆంధ్రజ్యోతిలో పద్దెనిమిదో తారీఖు పదకొండో నెల ఇరవై ఐదో తారీఖు కథనంలో ఏంటంటే భారతదేశానికి మూడవ స్థానం అట, అమెరికాది మొదటిది. సంస్కారం ఎక్కువ కదా మరి అక్కడ, ఆ, వాడక తప్పదు. చైనాలో రెండో స్థానం, అంటే అక్కడ కూడా జనాభా ఎక్కువ కాబట్టి వాడుతారు. మరి భారతదేశానికి ఏం రోగం వచ్చింది? సహజ.